బుచ్చరెడ్డిపాలెం తహసీల్దార్ ఆఫీస్లో తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సన్నకారు రైతులకు సాదా బైనామా ద్వారా భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నారు నమస్కారం ఈరోజు మన తహసీల్దార్ కార్యాలయంలో మీడియా సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామంటే ఇటీవలే ప్రభుత్వం సాదా బైనామాకు సంబంధించి ఒక జియోని రిలీజ్ చేయడం జరిగింది ఆ జియో ఎంఎస్ నంబర్ ఫోర్ సిక్స్టీ సెవెన్ నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తారీఖున రిలీజ్ చేయడం జరిగింది అసలు మెయిన్ ఎందుకంటే ఈ సాదా బైనామా అంటే ఏంటంటే ఎవరైనా రైతులు వాళ్ళు అగ్రిమెంట్ల ద్వారా అంటే రిజిస్టర్ కాకుండా అన్ డాక్యుమెంట్స్ ద్వారా తెల్ల కాగితాల మీద కానీ అదేవిధంగా అగ్రిమెంట్ల ద్వారా కానీ భూములు కొనుక్కున్న వాళ్ళందరికీ వాళ్ళకి ఏంటంటే మనం మ్యూటేషన్ చేయాలంటే ఇక్కడ చేయలేము కాబట్టి గవర్నమెంట్ ఈ సాదా బయనామా జివో ద్వారా ఒక ప్రొసీజర్ ఏర్పాటు చేసింది కానీ ఈ జివో గతంలో కూడా ఉండేది అది ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికి ల్యాబ్స్ అయిపోయింది తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద అనేక రకాలుగా కింద తహసీల్దార్ నుంచి జిల్లా స్థాయి అధికారులు కలెక్టర్లు అందరి యొక్క డిసిషన్ తీసుకొని ఈ యొక్క జీవోని లీక్ చేయడం జరిగింది ఈ యొక్క జీవో మెయిన్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇది యాక్చువల్గా సాదా పైనామాని మనం ఎలా డిఫైన్ చేస్తామంటే వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా ఒక తెల్ల కాగితం మీద కానీ లేదంటే ఒక స్టాంప్ పేపర్ మీద కానీ అదేవిధంగా వాళ్ళు ఆ భూమిని గత ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి అనుభవిస్తూ ఉంటారు కానీ పాపం వాళ్ళకి వన్ బి అడంగల్ అనేది వాళ్ళకి ఉండదు దీనివల్ల మెయిన్ ప్రధానంగా లాస్ ఏంటంటే వాళ్ళకి అన్నదాత సుఖీభావ రాదు అదేవిధంగా ఫెర్టిలైజర్స్ అంటే యూరియా సబ్సిడీ రాదు అదేవిధంగా వాళ్ళు బ్యాంకుకి ఏదన్నా వెళ్తే అక్కడ బ్యాంకులో వాళ్ళకి రుణాలు ఇవ్వవు కాబట్టి ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం దీన్ని ఆలోచించి ఇది త్వరగా చేయాలనే ఉద్దేశంతో ఈ రిలీజ్ చేసింది ఇది మెయిన్ ఎవరికి అప్లికబుల్ అంటే దీంట్లో ఇంకొక ప్రధానంగా స్మాల్ మార్జినల్ ఫార్మర్స్కి స్టాంప్ డ్యూటీ కూడా కట్టాల్సిన అవసరం లేదు అంటే దీని మెయిన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే మనకి యాక్చువల్గా ఎవరైతే పొలం కొన్న వాళ్ళకి అమ్మిన వాళ్ళకి ఇద్దరికి నోటీసులు ఇస్తాము లెవెన్ పొలం నోటీసులు ఇస్తాము ఆ తర్వాత ఐ రెండు మనం ఎక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకున్న తర్వాత థర్టీన్ ఏ థర్టీన్ బి థర్టీన్ సి అని మూడు ఫార్మ్స్ ద్వారా ఏంటంటే థర్టీన్ ఏలు ఏంటంటే మనం సబ్్రిస్టర్గా అడుగుతాము స్టాంప్ డ్యూటీ ఎంత కట్టాలని వీళ్ళు వాళ్ళు పంపిస్తారు థర్టీన్ మనం ఆర్డర్ ఇస్తాము ఆ యొక్క స్టాంప్ డ్యూటీ కూడా చిన్న సన్నకారు రైతులు కట్టుకోలేరనే ఒక సదుద్దేశంతో గవర్నమెంట్ దాన్ని ఎగ్జంప్షన్ ఇచ్చింది ఇక్కడ స్మాల్ ఫార్మర్ అంటే ఎవరైతే ఎవరైనా ఒక రైతుకి రెండున్నర ఎకరాలు మాగాని ఐదు ఎకరాలు మెట్ట ఉన్న వాళ్ళని మనం స్మాల్ ఫార్మర్ అనమాట మార్జినల్ ఫార్మర్ అంటే ఎవరంటే ఒకటి పాయింట్ రెండు ఐదు ఎకరాలు మాగాణి భూమి రెండున్నర ఎకరా మెట్ట భూమి వాళ్ళని మార్జినల్ ఫార్మర్ అంటారు చిన్న సన్నకారు రైతులు అంటారు అనమాట వాళ్ళైతే ఎలాంటి స్టాంప్ డ్యూటీ కూడా కట్టాల్సిన అవసరం లేదు అంటే అంత పొలం పొలంగా ఉంటే దానికంటే ఎక్కువ ఉంటే కంపల్సరీ దానికి ఎంత పడుతుందో అంత స్టాంప్ డ్యూటీ కూడా మనం చేయాల్సి ఉంటుంది ఇది అసలు ఎప్పటివరకు రాసుకున్న డాక్యుమెంట్లకి ఈ యొక్క జియో అప్లికబుల్ అవుతుంటే పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగు పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ అయితే రాసుకొని ఉంటారో ఈ విధంగా అగ్రిమెంట్ల ద్వారా భూములు కొనుక్కుంటారు ఆ రైతులందరికీ కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుంది ఈ జీవో ఎప్పటివరకు అమల్లో ఉంటుందంటే ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ జీవో అమల్లో ఉంటుంది అదేవిధంగా దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే మన గ్రామ సచివాలయాల్లో కానీ అదే మీ సేవా సెంటర్లో కానీ అక్కడికి వెళ్ళేసి వీళ్ళు దానికి సంబంధించి అప్లికేషన్ పెట్టుకోవచ్చు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత తొంభై రోజుల లోపల వీళ్ళ యొక్క ఏదైతే పెట్టుకున్నారో అప్లికేషన్ని జూరు శిక్షణలో వస్తుందో వాళ్ళు దాన్ని కంప్లీట్గా పూర్తి చేయాలి అదేవిధంగా ఈ యొక్క సాదా పైన మా జీవో కొన్ని ల్యాండ్స్ అప్లికబుల్ కాదు అవి ఎలాంటి ల్యాండ్స్ అంటే గవర్నమెంట్ ల్యాండ్స్కి ఈ జీవో వర్తించదు అదే విధంగా అసైన్మెంట్ ల్యాండ్స్ ఏదైతే ఉన్నాయో వాటికి కూడా ఈ జీవో వర్తించదు అదేవిధంగా కొన్ని ల్యాండ్స్ అంటే మనకి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ కానీ స్టేట్ హెడ్ క్వార్టర్స్లో ఉన్న ల్యాండ్స్ కూడా ఇది వర్తించదు అదే విధంగా మున్సిపాలిటీస్ అండ్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న భూములు కూడా ఈ యొక్క జీవో వర్తించదు అనమాట అదేవిధంగా ఈ యొక్క పొజిషన్ ఆఫ్ ల్యాండ్ అసలు నిజంగా ఈ ఎలా ఐడెంటిఫై చేయగలం మనం ఎందుకంటే ప్రతి ఒక్కరూ దీంట్లో కొన్ని ఇంతకుముందు కూడా కొన్ని జరిగాయి చెప్పి చెప్తూ ఉంటారు కాబట్టి ఈ క్వశ్చన్ ఆఫ్ ల్యాండ్ని మనం ఎలా ఐడెంటిఫై చేస్తామంటే వాడి దగ్గర వాడి క్వశ్చన్లో ఉన్నాడా లేదా అని చెప్పేసి మనం అక్కడికి వెళ్ళి విఆర్ఓ ఆర్ఐ అండ్ తహసీల్దార్ వీళ్ళందరూ వెళ్ళి అక్కడ సర్వే వీళ్ళందరూ చూసి నిజంగా వాడి భూమి మీద ఉన్నాడా లేదా అని చూస్తాము భూమి మీద నిజంగా వాడు ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల రైతులు ఎవరైతే ఉంటారు వాళ్ళ అందరూ కూడా తీసుకొని అక్కడ స్టేట్మెంట్ తీసుకుంటాము ఇంకా అదేవిధంగా వాడు క్వశ్చన్ కన్ఫామ్ చేయడానికి వాడి దగ్గర ఏమీ లేకపోతే పాపం నేను కొనుక్కున్నానని చెప్తాడు వాడి దగ్గర ఎలాంటి అగ్రిమెంట్ ఉండదు కానీ గవర్నమెంట్ ఇంకా కొంచెం విసులు ఇచ్చింది మనకి ఈసారి మండల అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటాడు వాళ్ళు ఏంటంటే ఆ భూమికి సంబంధించి ఈ క్రాప్ నమోదు చేసి ఉంటారు అదేవిధంగా అన్నదాత బా అంటే ఈ భూమి కంటే వన్ బి అడగలు ఉంటేనే పడుతుంది అలాంటి ఏదైనా అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళకి ఏదైనా ఇచ్చి ఉంటే దాన్ని కూడా ఆధారం చేసుకొని కూడా ఇవ్వండి మీరు అని చెప్పారు అదేవిధంగా ఏ ఇరిగేషన్ అంటే మనకి వాటర్ ట్యాక్స్ కట్టించుకుంటాం సరే దాన్ని కట్టించిపోయిన మన వాళ్ళకి ఓటు కానీ నమోదు చేసుకొని ఉంటే మొన్న ఏదైతే మనకి ఈ వాటర్ యూజర్స్ అసోసియేషన్కి ఏమైతే జరిగినాయో ఎలక్షన్స్ వాటిలో ఉంటే దాన్ని కూడా ఆధారం చేసుకుని వాడి యొక్క క్వశ్చన్ కన్ఫర్మ్ చేయమన్నారు అదేవిధంగా ఏపీఎంస్ అంటే ఈ ఎన్ఆర్ఈజీస్కి సంబంధించి ఆ భూమిలో ఏదైనా మన ఎన్ఆర్ఈజీస్ చెట్లు నాటడం కానీ లేకపోతే ఏదైనా కాలు దించడం కానీ అలాంటివి చేస్తుంటే దాన్ని కూడా చూసి కన్ఫర్మ్ చేయమన్నారు అదేవిధంగా ఎంపీడీఓ దగ్గర నుంచి ఇంకా ఏదైనా ఆ భూమికి సంబంధించి ఏదైనా ఆధారాలు కాని ఉంటే ఇవన్నీ కూడా ఆధారాలుగా పరిగణించి మీరు ఆయన దగ్గర ఒకవేళ డాక్యుమెంట్ లేదనే ఉద్దేశంతో రిజెక్ట్ చేయబాకండి ఎందుకంటే ఈ విధంగా చేయడం వల్ల చాలా చాలామంది కొన్నిసారి చేసుకోలేకపోయారనే ఉద్దేశంతో గవర్నమెంట్ కూడా కొంచెం ఇంకా బాగా లిబరలైజ్ చేసింది ఈసారి ఈ జీవోలో కూడా కాబట్టి ఇవన్నీ మనం కన్ఫర్మ్ చేసిన తర్వాత అక్కడ మళ్ళీ కొంతమంది హంసాయిదారులు ఉంటారు వాళ్ళు కొంతమంది అక్కడ వాళ్ళకి వాళ్ళకి ఇన్నర్గా ఉన్న కొన్ని వాటి వల్ల కూడా కొంతమంది ఏంటంటే కాదు అని చెప్తారు అయినా కానీ మీరు ఏం చేస్తారంటే ఇంకా దాన్ని డెప్త్ ఎంక్వైరీకి వెళ్ళి కాబట్టి మ్యాక్సిమం మీరు రిజెక్ట్ చేయడానికి ఇక్కడ ఎటువంటి స్కోప్ లేకుండా చూడండి నిజంగా జన్యుర్ కేసు అయితే దాన్ని చేయడానికి మీరు ప్రయత్నం చేయండి అని గవర్నమెంట్ క్లియర్గా ఈ జీవోలో చాలా స్పష్టంగా చెప్పి ఉన్నారు కాబట్టి ఈ యొక్క మనకి బుచ్చట్టిపాలెంలో దాదాపు పద్నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి ఈ పద్నాలుగు రెవెన్యూ గ్రామాల్లో మనకి ఇప్పటివరకు పన్నెండు రెవెన్యూ గ్రామాల్లో రీసర్వే అయిపోయింది అయినా కానీ ఇంకా అక్కడ ఇంకా సాదా పైనామా కేసులు చాలా ఉన్నాయని చెప్పి మా దృష్టికి వస్తుంది అదేవిధంగా సోమవారం పూట అక్కడ కలెక్టర్ గారి దృష్టి కూడా వెళ్తుంది జరుగుతుంది ఇప్పటివరకు అయితే మనకి ఈ యొక్క ఆప్షన్ లేదు కాబట్టి మనందరం కూడా ఇక్కడ ఏమీ చేయలేకపోయాం కాబట్టి ఇప్పుడు వచ్చింది కాబట్టి మండల ప్రజలందరికీ అంటే రైతులకు ముఖ్యంగా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఇది మీకు ఒక మంచి సదావకాశం ప్రభుత్వం కల్పించింది కాబట్టి మీరందరికీ వచ్చే వాళ్ళ కానీ మీ సేవ కానీ మీకు ఎవరికైతే ఈ సాదా బయనామా ద్వారా భూములు ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్లికేషన్లు అప్లై చేసుకొని మా దృష్టికి తీసుకురాగలిగితే మేము ఇవన్నీ కూడా ఏంటంటే మీకు పరిష్కారం చేసి జిన్యున్ కేసులు అయితే వాటి కూడా మీకు వన్ బి ఇచ్చి పాస్ పుస్తకాలు తేవడానికి మేము ప్రయత్నం చేస్తాము అదేవిధంగా ఈ యొక్క జీవో తేవడానికి మన గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా మేము రెండు మూడు సార్లు మేడం గారికి చేసినప్పుడు కూడా మేడం గారు కూడా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి జీవో రావడానికి మేడం గారు కూడా గట్టిగా కృషి చేశారన్నమాట అదేవిధంగా దీంట్లో మీడియా మిత్రులందరూ కూడా దాదాపు అంతమంది నన్ను కూడా అడిగేవాళ్ళు ఇది ఇట్లా ఉన్నాయని చెప్తే నేను అప్పుడు కూడా అదే చెప్పేవాళ్ళు ఇంకా మనకి జీవో రాలేదని చెప్పి ఇప్పుడు ఈ జీవో వచ్చింది కాబట్టి అందువల్ల మన మీడియా మిత్రులందరూ కూడా దీని ద్వారా వాళ్ళు విస్తృత ప్రచారం కల్పిస్తారని ఈరోజు ఈ యొక్క మన కార్యాలయంలో ఈ యొక్క పత్రికా విలేఖరుల సమావేశం ఏర్పాటు చేయబడింది కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు కూడా దాదాపు ఇది ఎందుకంటే భూమి అనేది ప్రతి ఒక్కరికి చాలా అనుబంధం కాబట్టి మీరందరూ కూడా ఈ జీవోని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళండి మీకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా ఈ మీ సేవ సచివాలయాల్లో కూడా ఇవన్నీ కట్టించి మా దృష్టికి తీసుకొస్తే వాటన్నింటినీ కూడా మేము పరిష్కరించడానికి కృషి చేస్తామని చెప్తున్నాం అదేవిధంగా మన గౌరవ కలెక్టర్ గారు ఆర్టీఓ గారు కూడా దీని మీద విస్తృతంగా ప్రచారం చేయమని చెప్పి ఉన్నారు అదేవిధంగా మేము గ్రామాల్లో మా విఆర్ఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా కూడా మేము టామ్ టామ్ ఏం చేసి ఇది ప్రజల్లో మళ్ళీ గ్రామాల్లో కూడా విస్తృతంగా ప్రచారం చేయిస్తాము కాబట్టి ఈ యొక్క సమావేశానికి చేసిన మీడియా మిత్రులందరికీ రైతులందరికీ మరొక్కసారి నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ యొక్క జీవోని మీరు సద్వినియోగం చేసుకుంటే మీకు దాదాపు చాలా వరకు ఎందుకంటే మన బుచ్చిరెడ్డి పాలె మండలంలో నేను ఎక్కువ చూసిన కేసులు ఏంటంటే చాలా వరకు సాదా పరినామా కేసులు ఇంకా ఎక్కువగా ఉన్నాయి ఈ మండలంలో కాబట్టి మీరందరూ వినియోగం చేసుకొని ఈ జీవోని వినియోగం చేసుకొని త్వరగా మీ యొక్క సమస్యలకి పరిష్కారం పొందుతారని కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ యొక్క మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను